అందరికీ నమస్కారం. చక్కగా ఎప్పుడూ కూడా తులనాత్మక భావంలో ఉండేటువంటి తులారాశి వాళ్ళకి ప్రతిదాన్ని బ్యాలెన్స్డ్గా ఆలోచించే లక్షణం ఉంటుంది. వాళ్ళకి ఈ july 2025 కూడా కొత్త లక్ష్యాలను చేరుకోవటానికి, విజయం మరియు అవకాశాలను ఎలా ఉపయోగించుకోవాలో అన్న సరైన నిర్ణయం తీసుకోవటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ నెల మిమ్మల్ని పదే పదే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావస్తుంది. ఈ నెలలో మీరు ఎదుర్కొనే ప్రతి విజయంతో పాటు దాన్ని ఎలా నిర్వహించుకోవాలి, దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ఎలా ఉపయోగించుకోవాలని ప్రశ్న తలెత్తుంది. మీ ఆర్థిక విషయాల్లో కావచ్చు, వృత్తిపరమైన అవకాశాల్లో కావచ్చు, వ్యక్తిగత సంబంధాలతో కావచ్చు, ప్రతి అవకాశాన్ని సమగ్రంగా విశ్లేషించటము, దానిని సంభావ్య ప్రభావాలను అర్థం చేసుకోవటము మీకు చాలా ముఖ్యం. ఇక ఈ వృత్తిపరమైన జీవితం జరిపే వాళ్ళకి ఏంటంటే కొద్దిగా సవాళ్ళు, ఇతరుల సహకారం తీసుకోవలసి రావటము, మీ ఆత్మవిశ్వాసానికి పరీక్ష లాంటివి కూడా కలుగుతాయి. కాబట్టి వృత్తిపరంగా మీ పోటీదారుల నుండి కార్యకలాపాల నుంచి మెరుగుపరుచుకోవడం కోసం, మీ ఉద్యోగంలో లేదా వ్యాపారంలో పెరుగుతున్న పోటీని అధిగమించటం కోసం మీరు ఏదైనా కంపెనీలో లేదా సంస్థలో పనిచేస్తున్నట్లయితే ఉన్నతాధికారుల నుండి సవాళ్ళు ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి ఈ సవాళ్ళను ఎదుర్కోవటం కోసం కొత్త ప్రాజెక్టులు, కఠినమైన నిర్ణయాలు తీసుకోవటం, పనితీరును పెంపొందించుకోవాల్సి రావటం మీకు అవసరం. అంటే ఉదాహరణకు మీరు ఊహించిన విధంగా ఒక పెద్ద ప్రాజెక్టు అప్పగించవచ్చు, మీ పనితీరును అంచనా వేసే కఠినమైన పరీక్షను ఎదుర్కోవచ్చు. అవి మిమ్మల్ని సంతృప్తికరమైన ఫలితాన్ని అందించడానికి అని ఆశించండి తప్పితే కంగారు పడద్దు. ఆదర్శవంతంగా ఉండండి, పరిపూర్ణమైనటువంటి దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళండి. మీ మార్గాన్ని నడిపించటానికి భగవంతుడు మీకు అల్లవేళలా సహకరిస్తాడు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవటం కోసం కొత్త టెక్నాలజీని నేర్చుకోవటానికి ప్రయత్నించండి. తాజా పోకడలను తెలుసుకోవటము, యంగ్ జనరేషన్స్తో ఎలా మెలగాలో తెలుసుకోవటము, కమ్యూనికేషన్ నైపుణ్యాలను, స్కిల్స్ని డెవలప్ చేసుకోవటము, కేవలం సాంప్రదాయ పద్ధతులే కాక ఇప్పుడు మోడర్న్ సైంటిఫిక్గా ఎలా మూవ్ కావాలని తెలుసుకోవటం కూడా మీకు చాలా ముఖ్యం. మీ పోటీదారుల కంటే ఒక అడుగు ముందుకు ఉండటానికి మార్కెట్ పరిశోధన చేయటము, మీ వ్యాపారానికి కొత్త మార్కెట్లను గుర్తించటము, మీ పనిలో ఉన్నతమైన పరిణామాలను పాటించటము, నాణ్యత, నిబద్ధత మరియు సమయ పరిపాలన విషయంలో రాజీ పడటం, ఇది మీ వృత్తిపరమైన విశ్వసనీయతను పెంచేదిగా ఉంటుంది. ఇకపోతే మీ నిస్వార్థ వైఖరిని అలవర్చుకోవడం చాలా ముఖ్యం. ఒక వ్యక్తిగత విషయంపై మాత్రమే కాకుండా మీ బృందము లేదా సంస్థ యొక్క సామూహిక శ్రేయస్సుకై కూడా దృష్టి పెట్టడం, మీ సహోద్యోగులకు సహాయం చేయటము, వారికి మద్దతు ఇవ్వటము, వారి విజయాలను తోడ్పాటు ద్వారా మీ ఆరోగ్యకరమైన లేదా ఉత్పాదకర పని వాతావరణాన్ని సృష్టిస్తాయి. మీ పని భారాన్ని కూడా తగ్గిస్తుంది. మీకు అవసరమైనప్పుడు ఇతరుల సహాయం పొందటానికి సహాయపడుతుంది.
చక్కగా తరచుగా సామూహిక శ్రేయస్సు నుండి కలిసి వస్తుంది కాబట్టి అదృష్టం అనేది మరింటి వ్యక్తిగత దృగ్విషయంగా గుర్తించండి. సహోద్యోగులతో సహకరించటము, వారి సహాయం చేయటము, వారిపై విజయాలు తోడ్పాటు చేయటం ద్వారా మీరు కొత్త వాతావరణాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. మీ సొంత పురోగతి కూడా సహాయపడుతుంది. ఇది కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతతో చేపట్టి మంచి సమయంగా ఇది ఉండే అవకాశం ఉన్నది. ఈ అవకాశాలు మీ నాయకత్వ లక్షణాలుగా ఉంటాయి. సమస్య పరిష్కారమై నైపుణ్యాలను ప్రదర్శించడానికి మంచి అవకాశంగా ఉంటుంది. మీరు ఒక్క బృందానికి నాయకత్వం వహించడం కూడా జరగవచ్చు. మీ చుట్టూ ఉన్న గ్రూపులో మీరే నాయకులుగా ఎన్నుకోబడవచ్చు. మిమ్మల్ని ముందు పెట్టి మిగతా వాళ్ళు మిమ్మల్ని ఫాలో అయ్యే అవకాశం ఈ నెలలో వస్తుంది. అంటే ఏదన్నా మీ అనుభవంతో కొత్త పునఃప్రారంభించడానికి ఇవి జోడింపుగా ఉపయోగపడతాయి. అంటే భవిష్యత్తులో ఉన్నత స్థానాలు మిమ్మల్ని సిద్ధం చేస్తాయి. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసము, నిర్ణయాత్మక దృష్టి మీకు చాలా అండగా ఉండి సరైన సమయానికి ఉపయోగపడుతుంది. వ్యక్తిగత జీవితానికి వస్తే మంచి మద్దతు, బంధాలను బలోపేతం చేసుకోవటం మన వ్యక్తిగత స్థాయిలో అస్థిరతను నివారించుకొని ఒక స్థిరమైన వ్యక్తిగా నిలబడటానికి, ఒక ప్లెజెంట్ మైండ్తో ముందుకెళ్ళటానికి, చక్కగా వృద్ధిలోకి రావటానికి కూడా ఈ మాసం మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ జూలై మాసం మీ వృత్తిలో మరింత పురోగతి సాధించేట్టుగాను, వ్యక్తిగత జీవితానికి ప్రాధాన్యత ఇచ్చేట్టుగాను మీకు అనుకూలంగా మారుతుంది వాతావరణం. కొన్నిసార్లు మీ సామర్థ్యాలు, నిర్ణయాలను ప్రశ్నిస్తూ మీ ఆత్మవిశ్వాసం సన్నగిల్లకుండా చూసుకోవలసిన స్వీయ సంకల్పం కానీ స్వీయ ప్రయత్నం కానీ చాలా అవసరం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసిన పరిస్థితుల్లో ఒక కొత్త ఇంటికి వెళ్ళాలా, ఒక బంధాన్ని కొత్తది ఏర్పరచుకోవాలా, కొత్త ఆర్థిక ప్రణాళిక చేసుకోవాలా అనేటప్పుడు మీ జీవిత భాగస్వామి నిర్ణయం తప్పనిసరిగా తీసుకోండి. అలాగే ఈ రాశి వారి జీవిత భాగస్వామి వీరికి ఎల్లప్పుడూ అండగా ఉండేట్టుగా మీరు చూసుకోండి. మీ మద్దతు మిమ్మల్ని నిజంగా పట్టించుకునేవారు ఎవరా అనేది గమనించుకుంటూ విశ్వసనీయ సలహాదారులు ఎవరో గమనించండి. మిమ్మల్ని స్వయంగా ఆత్మ దృష్టితో అభినందించేవారు ఎవరో తెలుసుకోండి. వారి ప్రోత్సాహము మీ అనిశ్చిత నిర్ణయాల నుంచి మీరు బయటపడటానికి చాలా కీలకంగా ఉపయోగపడుతుంది. భావోద్వేగాల మద్దతు పొందండి. చక్కగా ఎవరి సమక్షంలో అయితే మీరు సురక్షితంగా, విశ్వాసంగా ఉండగలుగుతారో వారి భావాలను మీరు ఆకళింపు చేసుకుని వారిని దగ్గరికి తీసుకోండి. మీ సమస్యలను ఒక స్నేహితుడితో పంచుకునేటప్పుడు వారు కొత్త దృక్పథాన్ని లేదా పరిష్కారాన్ని అందించగలుగుతారు కాబట్టి ఆ పరిష్కారం మీకు జీవితంలో చాలా ఉపయోగపడుతుంది.
మీ వ్యక్తిగత సంబంధాలను బలోపేతం చేసుకోవటానికి ఇది ఒక మంచి సమయంగా జూలై మాసం ఉపయోగపడుతుంది. చక్కగా తులారాశి వారికి నాణ్యమైన సమయాన్ని గడపటము, అవసరాలను అర్థం చేసుకోవటము, మీ ప్రేమను వ్యక్తపరచడం ద్వారా మీ బంధాలు మరింత బలపడేటువంటి అవకాశం ఉంది. అలాగే కొత్త అభిరుచిని నేర్చుకోవటము, ఒకరితో ఒకరు సహాయం చేసుకుంటూ గడపటము, ఈ సంబంధాలు మీకు మానసిక స్థైర్యాన్ని పెంచటమే కాక చక్కగా మనోవికాసాన్ని, ఆత్మ సంతృప్తిని కూడా కలిగిస్తాయి. వారి ఆప్యాయత మీ జీవితంలో ఒక ఆనందాన్ని, తృప్తిని కలిగించేటువంటి సందర్భంగా మిగులుతుంది. ఎప్పుడైతే ఈ సమతుల్యత మరియు శ్రేయస్సు, సమగ్ర విజయము మీకు ఇవన్నీ కలిసి వస్తాయో వృత్తిలో స్థిరమైన ఎదుగుదల, ఆశయాలు సాధించేటువంటి అవకాశము, అలాగే సమతుల్యతను ప్రజలలో సంపాదించుకోవటానికి కేవలం పనిలో విజయం సాధించటం మాత్రమే కాక వారి మనసులు గెలుచుకోవటానికి ఉపయోగపడుతుంది. అలాగే వ్యూహాత్మక మరియు ఆలోచనాత్మక నిర్ణయం తీసుకోవటం ద్వారా దీని నుంచి బయటపడవచ్చు. ఈ నిర్ణయాలు తక్షణ లక్ష్యాలతో పాటు దీర్ఘకాలిక ప్రయోజనాలను కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఉదాహరణకు ఒక కొత్త ప్రాజెక్టును తీసుకున్నాం అనుకోండి, వృత్తిపరంగా వృద్ధికి దోహదపడటమే కాక మీ వ్యక్తిగత మానసిక తృప్తిని కూడా అందించేట్టుగా అది ఉందా లేదా అని గమనించుకోండి. ఆర్థికం ఎంత అవసరమో ఆత్మ సంతృప్తి కూడా అంతే అవసరమని గమనించండి. మీకు అత్యంత ముఖ్యమైన వ్యక్తుల నుండి ప్రేమ మరియు మద్దతు స్వీకరించటము మీ సమతుల్యతను కాపాడుకోవటానికి, అంటే దాన్ని బ్యాలెన్స్ చేసుకోవటానికి, చక్కగా వృద్ధి చెందటానికి, డెవలప్మెంట్ కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది. మీరు కృషి చేస్తున్నప్పుడు మీ వ్యక్తిగత జీవితాన్ని నిర్లక్ష్యం చేయకుండా చూసుకోండి. ఎందుకంటే మీరు సమాజం కోసం ఎంత చేసినా మీ వ్యక్తిగత జీవితము, మీ ఆత్మ సంతృప్తి కూడా మీకు అంతే అవసరము. మీ మానసిక ప్రశాంతతకి, చక్కగా మానసిక వికాసానికి కూడా అది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి అది కూడా గమనించుకోండి. దానితో పాటు కొంచెం మీ ఆరోగ్యాన్ని కూడా గమనించండి. ప్రజల కోసమే కాదు, మీకోసం కూడా మీరు బతకండి. దానికోసం వ్యాయామం కానీ, ధ్యానం కానీ చక్కగా సమయం కేటాయించుకోండి. మానసిక విశ్రాంతి తీసుకోండి. శరీరానికి కూడా కాస్త విశ్రాంతిని అందించండి. మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని ఇది మెరుగుపరుస్తుంది. నడక, యోగా చేయటం వల్ల రోజు సానుకూలమైన దృక్పథంతో ప్రారంభించడానికి, అంటే డే స్టార్టింగ్లోనే మంచి ప్లెజెంట్ వాతావరణంలో ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. కనుక ఈ నెలలో మీకు పెద్దగా పరిష్కారాలు ఏం అక్కర్లేదు. మీ చేయవలసిన విధి ఏమిటయ్యా అంటే చక్కగా మీలోని బద్ధకాన్ని నివారిస్తూ మీరు చేయవలసిన ప్లానింగ్ అంతా ఒక సక్రమంగా ప్లాన్ ప్రకారం రాసుకుని దాన్ని అమలుపరచడం ఒక్కటే మీరు చేయవలసింది.
పెద్దగా దీనికి వేరే పరిహారాలు కూడా అక్కర్లేదు. కాబట్టి శివనామ స్మరణ గనక మీరు చేయగలిగితే మీకు ఏదన్నా ఆపద వచ్చినప్పుడు భోళాశంకరుడు మీరు ఎలుగెత్తి పిలిస్తే శివయ్య పరిగెత్తుకొస్తాడు, మీ అనుకూలంగా మీకు వాతావరణాన్ని కలిగిస్తాడు. కాబట్టి మీరు చక్కగా మీ అందరూ కూడా ఈ జూలై మాసాన్ని చాలా సద్వినియోగం చేసుకుని అద్భుతమైన ఫలితాలు సాధించి మానసిక ఉల్లాసాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ధన్యోస్మి.